వెంకటేశ్వరరావు సుష్మా, వెంకటేశ్వరరావు సుష్మా, రావులపాలెం, ఈస్ట్ గోదావరి కదా ఇది?
అవునండి.
ఈస్ట్ గోదావరి, రావులపాలెం. ఇప్పుడు ఈస్ట్ గోదావరి మారిపోయింది కదా, పేరు మారిపోయింది. ఏంటది ఇప్పుడు జిల్లా పేరు?
అంబేద్కర్ కోనసీమ జిల్లా.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నుంచి వచ్చారు. వీళ్ళకి కూడా పెళ్ళయి 2.5 సంవత్సరాలు అయిపోయింది. పిల్లలు లేరని రకరకాల చోట్ల తిరిగారు. ఎక్కడికి వెళ్ళినా అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అన్నారు. మరి అన్నీ బాగున్నా పిల్లలు ఎందుకు పుట్టట్లేదు, అదే అర్థం కావట్లేదు అని చెప్పి మేనరికం ఒకటి ఉంది కదా, మేనరికం వల్ల పుట్టట్లేదు అన్నారు. ఈయనకి మరి డౌట్లు వచ్చింది, ఎంతమంది మేనరికం లేని వాళ్ళకు కూడా పిల్లలు పుట్టట్లేదు కదా, మరి మేనరికం ఉన్న వాళ్ళకు కూడా చాలా మందికి పుట్టారు కదా, మరి మాకే ఎందుకు పుట్టట్లేదు అర్థం కాదు. కానీ అందరూ అవి చెప్పుకుంటా బతికారు. ఇక అన్ని చోట్ల తిరిగి తిరిగి ఇసిగిపోయారు. చివరికి కొన్ని చోట్ల ఏమో కౌంట్ కూడా తక్కువగా ఉంది, అలాగుంది ఇలాగుంది, తక్కువ ఉంది, ఆకారాలు లేవు, మొటిలిటీలు లేవు, కదలిక లేదు, ఏదో చెప్తూ అలా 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 కాలం గడిచిపోయింది. చివరికి ఒక డాక్టర్ గారు, తణుకులో ఉన్న ఒక డాక్టర్ గారు, జనరల్ సర్జన్ గారు నా గురించి రిఫరెన్స్ ఇచ్చారు. బాబు ఇక్కడ డాక్టర్లు కాదులే, డాక్టర్ సుధాకర్ గారు అని ఒక ఆయన ఉన్నారు విజయవాడలో, నాకు ఎంతోమందిని నేను చూశాను, నా దగ్గరికి వచ్చిన వాళ్ళని, ఆయన గురించి చెప్తున్నారు చాలామంది, మీరు కూడా అక్కడికి వెళ్ళి ట్రై చేయండి, ఎందుకంటే మిగతా వాళ్ళంతా లక్షల్లో కూర్చున్నారు, ఆయన కొంచెం ఉన్నంతలో చీప్ అండ్ బెస్ట్లో చేస్తున్నాడంట వైద్యం, మీరు కూడా వెళ్ళండి అని ఆయనకు సలహా ఇస్తే ఆయన మన దగ్గరికి వచ్చారు. ఇవాళ ప్రెగ్నెంట్ పాజిటివ్ వచ్చేసింది. ఎన్నాళ్ళు వాడారు మన దగ్గర?
నేను 2 నెలలు పూర్తి 2 నెలన్నర వాడానండి. మా మిసెస్ 2 నెలలే వాడిందండి.
అదే హార్మోన్స్కి వాడుతూ ఉండగా అయిపోయింది.
ఆ!
హార్మోన్స్కి వాడుతూ ఉండగా క్రిములకు వాడేశారు. ఇక హార్మోన్లకు వాడుతూ ఉండగా pregnancy positive, urine test positive వచ్చింది. సో 2 నెలలు 3 నెలల్లోనే సెట్ అయిపోయింది. చూడండి, 2-3 సంవత్సరాలుగా రాంది 2-3 నెలల్లోనే మందులతో వచ్చింది. యూరిన్ టెస్ట్ పాజిటివ్ వస్తే వెంటనే ఈ బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోమన్నాం. బేటా హెచ్సిజీ 5 దాటితే ప్రెగ్నెన్సీ అన్నాం, 15,000 దాటిపోయింది. సో పక్కా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్. మరి ప్రెగ్నెన్సీ అయిన తర్వాత అది గర్భసంచిలో ఉందా ట్యూబుల్లో ఉందా అనేది సెకండ్, మళ్ళీ అది చూడాలి కదా. గర్భసంచిలోనే ఉంది అని చెప్పి అక్కడ స్కానింగ్లో చెప్పారు. 5 weeks 5 days, August 24వ తారీఖున డెలివరీ డేట్ ఇచ్చేశారు. సో ఇవన్నీ మనకు టెలికాలర్స్కి వాళ్ళు ఫోన్ చేస్తే మనం చెప్పేస్తాం. మళ్ళీ అమలాపురం నుంచి ఆయన రావక్కర్లా, రావులపాలెం నుంచి ఆయన రావక్కర్లా, అంతంత దూరాల నుంచి రాకుండా ముందే యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చింది అనగానే మన టెలికాలర్స్ ఫోన్ చేస్తే ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు మన టెలికాలర్స్ ఉంటారు. వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారు ఒక బ్లడ్ టెస్ట్ స్కానింగ్ తీయించుకోవాలని. అక్కడ దగ్గరలో ఉన్న లోకల్గా బ్లడ్ టెస్ట్ స్కానింగ్ సెంటర్లోకి వెళ్ళి తీయించేసుకోవచ్చు. ఆ రిపోర్ట్స్ మాకు పెట్టేస్తే ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా చెప్తాం. కన్ఫాము అంటే భార్యను రావక్కర్లేదు, భర్తను రమ్మంటాం. ఎందుకంటే భార్యకి చేసేది ఇయే కాబట్టి టెస్టులు ఈ ఆల్రెడీ చేయించుకున్నారు కాబట్టి మళ్ళీ అన్నెసరిగా అమ్మాయి అంత దూరం నుంచి మరి స్కానింగ్ల కోసం బ్లడ్ టెస్టుల కోసం రప్పించడం ఇష్టం లేక అక్కడే చేయించి ఆ రిపోర్ట్స్ పట్టుకుని భర్తను రమ్మంటున్నాం.
సో భర్త వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు మనం వీటిని మెడిసిన్ ప్రెగ్నెన్సీ నిలబెట్టడానికి ఇవ్వడానికి రమ్మన్నాం. ఎందుకు? ఏ క్రిములైతే ఎన్నాళ్ళు ఆపినాయో, ఏ హార్మోన్లు లేక ఎన్నాళ్ళు ప్రెగ్నెన్సీ ఆగిందో, అదే క్రిములు అదే హార్మోన్లు మన బిడ్డను కూడా వదిలేస్తాయి, లాగేస్తాయి. ఇప్పుడు మన వ్యవసాయంలో చేస్తున్నాం కదా, ఒక మొక్క మొలిపించాలంటే విత్తనం వెయ్యాలి. విత్తనం వేస్తే భూమిలో సారం ఉంటే విత్తనం మొలుస్తుంది, భూమిలో సారం లేకపోతే విత్తనం మొలకెత్తదు. సారము అంటే అక్కడ ఎరువు, ఎరువు is equal to ఇక్కడ హార్మోను. మనకి ఇక్కడ హార్మోన్లు ఉండాలి. ఏమైనా హార్మోన్ లేకపోతే ప్రెగ్నెన్సీ రాదు. అది మనం అందించాం, వచ్చింది. మళ్ళీ అదే హార్మోన్ని మళ్ళీ రీప్లేస్ చేయకపోతే ఏమైపోద్ది? మళ్ళీ ఎరువు సరిపోలేదనుకోండి, వచ్చిన మొక్క కూడా ఎండిపోద్ది, చచ్చిపోద్ది, అబార్షన్ అయిపోయే ప్రమాదం ఉంది. అందుకనే మనం అలాంటి హార్మోన్ని మళ్ళా అందిస్తాం. అక్కడ డాక్టర్లు అవి చెక్ చేయట్లేదు, వాటిని ఇవ్వట్లేదు, అందుకే ప్రెగ్నెన్సీ రావట్లేదు. ఒకవేళ మనం వచ్చిన ప్రెగ్నెన్సీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా మళ్ళీ హార్మోన్లు వాళ్ళు ఇవ్వలేరు, వాళ్ళకి తెలియదు కాబట్టి మరలా ప్రెగ్నెన్సీని పోగొట్టుకునే ప్రమాదం ఉందని మనం రమ్మంటున్నాం. అలాగే క్రిములు, ఇప్పుడు మనం విత్తనం జల్లాలి, భూమిలో జల్లుతున్నాం. జల్లుదాం అనుకునే లోపలే విత్తనాన్ని పురుగు తినేసింది అనుకోండి, తప్పలు పుచ్చులు అయిపోతాయి, పనికి రాకుండా పోతాయి. పనికిరాని విత్తనాన్ని భూమిలో జల్లినా మొలకెత్తదు. అలాగే ఇక్కడ కూడా వీర్య కణాలు పురుగు పట్టిందంటే, క్రిములు వచ్చినాయి అంటే C10, U10, T5 25 రకాల క్రిములు వచ్చినాయి అంటే తలలు తినేస్తే తలలేని వీర్యకణం, తోకలు తినేస్తే తోకలేని వీర్యకణం, తలా తోక నాకెందుకని మొత్తం మింగేస్తే జీరో కణం అయిపోతాయి. అలాంటి క్రిముల్ని మనం గుర్తించాలి, వాటిని తొలగిస్తే మన వీర్యకణం బతికిద్ది, చక్కగా మొటిలిటీ మార్ఫాలజీతో నిలబడుతుంది అని చెప్పాం. కణాలు అప్ అండ్ డౌన్ అవడానికి కారణం క్రిములు అని చెప్పాం. ఆ క్రిములకు టెస్ట్ చేసాం, మందులు పెట్టాం, భర్తకి భార్యకి ఇద్దరికి. దాంతో ఇద్దరిలో నుంచి క్రిములు తొలగినాయి, వీర్యకణం చక్కగా ఇంప్రూవ్ అయింది, ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇదే క్రిముల గురించి అక్కడ ఉన్న డాక్టర్లకి తెలియదు. ఆ క్రిములు టెస్టులు చేస్తున్న ఏకైక డాక్టర్ మనం ఒక్కరమే. ఆంధ్రా నుంచి అమెరికా వరకు క్రిముల గురించి చెప్పిన డాక్టరే లేడు. మరి ఇదే క్రిముల గురించి మరి బిడ్డని కూడా డ్యామేజ్ చేస్తాయి. క్రిముల పద్మవ్యూహం తెలిసింది మన ఒక్కరమే. ఆ క్రిముల పద్మవ్యూహం నుంచి గర్భసంచిని కాపాడాం. ఇప్పుడు గర్భసంచిలో బిడ్డ వచ్చింది, బిడ్డని కూడా మనం కాపాడాలి, లేకపోతే క్రిములు కాటేస్తాయి, బిడ్డని డ్యామేజ్ చేస్తాయి. చూడండి, మనకి విత్తనాన్ని పురుగు తినేసింది, భూమిలో పురుగు చేరింది. మనం ఇప్పుడు మొక్కలు వచ్చినా ఏదో ఒక రకంగా చేసి మొక్కలు తెచ్చినా ఆ మొక్కనైనా పురుగు డ్యామేజ్ చేస్తుంది, చీడ పీడ తెగుళ్ళ రూపంలో పైరు నాశనం అయిపోద్ది. మరి మొక్కను కూడా కాపాడాలిగా.
అదే పురుగు నుంచి. అది మనం చేస్తున్నాం. లేకపోతే మొక్క కూడా తినేస్తుంది పురుగు చీడాపీడా రూపంలో, మళ్ళీ బిడ్డ మనకు వదిలేసే ప్రమాదం ఉంది, అబార్షన్ అయిపోయే ప్రమాదం ఉంది. అందుకోసం మనం రమ్మంటాం. క్రిముల నుంచి మన బిడ్డని కాపాడటానికి కొన్ని రక్షణ కంచె లాంటి కొన్ని ఇంజక్షన్లు, టాబ్లెట్స్ ఇస్తాం. అవి వచ్చి తీసుకెళ్ళమన్నాం. ఫస్ట్ 3 నెలల లోపల ప్రెగ్నెన్సీ అబార్షన్ అయ్యేది 80%. ఈ ఫస్ట్ 3-4 మంత్స్ మన దగ్గర ఖచ్చితంగా వాడాలి అని చెప్తున్నా నేను. అందుకే భార్యలు రాకపోయినా పర్లేదు, భర్తలు వచ్చి నెల నెలా వచ్చి వాటి మందులు తీసుకెళ్ళండి, అక్కడ స్కానింగ్లు తీసుకోండి, వచ్చి మందులు తీసుకెళ్ళండి అని చెప్పాం మనం. అందుకనే ఆయన వచ్చాడు ఇవాళ. సరే చెప్పండి, ఏది ఏమైనా ఈ 2.5 సంవత్సరాలుగా రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ వచ్చింది. మేనరికం ఉన్నా కూడా వచ్చింది. మేనరికం ఉంది కదా, ఉన్నా కూడా వచ్చింది. మనం ఏం చెప్తున్నాం? మేనరికం ఉన్నా ప్రెగ్నెన్సీ వస్తుంది, మేనరికం లేకపోయినా ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇక్కడ మేనరికం కాదు సమస్య, క్రిములు, హార్మోన్లు. క్రిములు తొలగించుకుంటే మేనరికం ఉన్నా ప్రెగ్నెన్సీ వస్తుంది, మేనరికం లేకపోయినా ప్రెగ్నెన్సీ వస్తుంది. క్రిములు ఉంటే మేనరికం ఉన్నా ప్రెగ్నెన్సీ రాదు, మేనరికం లేకపోయినా ప్రెగ్నెన్సీ రాదు. ఇక్కడ మీరు ఇంతమంది ఉన్నారు, ఒకరిద్దరే మేనరికంతో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ మేనరికం లేదు కదా, మరి ఎందుకు రాలా? అందరి సమస్య క్రిములు, హార్మోన్లు, అది సమస్య, మేనరికం కాదు. అలాగే అవకరాలు వస్తున్నప్పుడు కూడా చాలా మంది మేనరికం వల్ల అవకరాలు వచ్చినాయి అంటారు. ఏ మేనరికం లేని వాళ్ళకి అవకరాలు రావటం లేదా? వస్తున్నాయి కదా, మరి ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి అంటే ఇక్కడ క్రిమి, హార్మోను అవి లేకపోతే అక్కడ బిడ్డ కూడా సరిగ్గా ఫామ్ అవ్వదు. క్రిమి కానీ ఉందంటే బిడ్డ డ్యామేజ్ అవుద్ది, హార్మోన్ కానీ లేదంటే బిడ్డలో ఏదో ఒక లోపం ఏర్పడుతుంది. అది మెయిన్, అంతేగాని మేనరికాలు కాదు. అది మనం చెప్తున్నాం. ఎంతోమంది మేనరికం ఉన్న వాళ్ళు కూడా మనం చక్కగా ప్రెగ్నెన్సీ అందించాం, మంచి పండంటి బిడ్డని పుట్టేటట్టు చేసాం. ఎంతోమంది మేనరికం ఉన్న వాళ్ళు పిల్లలు పుట్టలా? Adam and Eve, Adam and Eve నుంచి పుట్టాం మనం అందరం, అంతే కదా. ఇద్దరి నుంచి పుట్టాం. ఆ ఇద్దరికి పుట్టిన పిల్లలు కలిస్తే పుట్టాం మనం. ఎక్కడి నుంచి పుట్టాం మనం అంతా? మరి అంత దగ్గర సంబంధంతోనే పుట్టిన మనమే బాగుంటే ఇంత దూరం సంబంధాలతో బాగోవా? వచ్చిన సమస్య పురుగు, హార్మోను, అది తొలగించాలి తప్ప అది తొలగించుకోకుండా మేనరికం మేనరికం అని భయపెడుతున్నారు. బజారులో వర్షం కురిసినా మేనరికమేనంట కారణం. కడుపు నొప్పి వచ్చిందంటే రాత్రి తిన్న చికెన్ వల్ల కాదంట, మేనరికం ఉందిగా వస్తుందిలే బాబు అట్టాగే. ఇంకా ఏది వచ్చినా ఇంకా మేనరికమే. ఇలా తయారైపోయారు బయట. ఏదో ఒక వంక దొరికిద్ది, ఏఎంహెచ్ హార్మోనో లేకపోతే మేనరికమో లేకపోతే ట్యూబులు బ్లాకో ఏదో ఒకటి, లేకపోతే పీసీఓడియో ఒకటి దొరికితే చాలు, ఇక అన్నిటికీ దానికి లింక్ పెట్టేస్తారు, అన్నీ దానివల్లే అంటారు. మొత్తానికి ఫైనల్గా ఐవీఎఫ్కి వెళ్ళాలంటారు. అది మస్ట్. నీ కారణం ఏదైనా చివరికి ఐవీఎఫ్ అంటారు. ఐవీఎఫ్ చేసినా ఫలితం వస్తుందని గ్యారంటీ ఎవరు? కేవలం మీ డబ్బులు 3 లక్షలు పోతాయి, అదొకటే గ్యారంటీ.
సో ఇది సంగతి. చెప్పయ్యా నువ్వు, నీకు కొంత అర్థమైంది అనుకుంటున్నాను మన గురించి. వెంకటేశ్వరరావు, సుష్మా అసలు ఎలా వచ్చారు, ఏ రకంగా మీరు వచ్చారు, ఏ రకంగా ప్రెగ్నెన్సీ పొందారు, రాకముందు మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఇప్పుడు వచ్చాక ఎలా ఫీల్ అవుతున్నారు, మీ అభిప్రాయాలు చెప్తే వాళ్ళలో కూడా కొంచెం ధైర్యం కలుగుద్ది.
Good evening all of you. నా పేరు వెంకటేశ్వరరావు అండి. నేను అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నుంచి వచ్చాను. నాకు మ్యారేజ్ అయ్యి నేను మొన్నటికి డిసెంబర్ 27కి 3 సంవత్సరాలు. మొన్నే పెళ్లి రోజున అయింది. సంవత్సరం వరకు నేను పిల్లల కోసం పట్టించుకోలేదు. అదే వస్తుంది కదా అనుకున్నాను. మళ్ళీ ఇంకొక 6 నెలలు అలా అలాగా గడిపేసాం. సంవత్సరంన్నర అయిపోయింది. ఈలోపు ఇంకా మా మిస్సెస్ని అందరూ ఇంకేంటి ఏంటి బయట రిలేటివ్స్ నుంచి సఫరింగ్స్ పెరిగిపోయింది. అప్పుడు నాకు తెలిసిన ఒక హోమియోపతి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే కాట్రేనికోన ఆయన స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంది అని చెప్పి 2 నెలలు మెడిసిన్ రాశారు. వాడాను. మళ్ళీ వెళ్ళాను, ఏమీ గ్రోత్ లేదండి. ఆయన దగ్గర ఇంకో నెల వాడి మళ్ళీ టెస్ట్ చేస్తే మళ్ళీ గ్రోత్ లేదు. సరే అని చెప్పి ఆగిపోయి మళ్ళీ ఆయన్ని అడిగితే ఏంటంటే ఇలా లేట్ అవుతుందంటే, ఒక పని చేయి, తణుకులో నేను ఒక చోట రాసిస్తాను, అక్కడికి వెళ్ళి కలువు అన్నారు. అక్కడికి వెళ్తే అది direct test tube baby centre అది. వాళ్ళు ఏమన్నారంటే ఇంకా రిపోర్ట్ చూసేసి ఇంక ఇది అవ్వదండి, ఐయుఐ చేసేద్దాం, ఐవీఎఫ్ చేసేద్దాం, లేకపోతే స్పెర్మ్ డోనర్కి వెళ్ళిపోదాం, డోనర్ స్పెర్మ్కి వెళ్ళిపోదాం అన్నారు.
డోనార్
డోనర్ ద్వారా కనుక్కుంటే మనకెందుకు పిల్లలు అలా అని చెప్పి ఒకసారి ఆలోచించుకుని వస్తానని చెప్పి బయటకు వచ్చేసాను. మళ్ళీ ఇంక మా ఫ్రెండ్ ద్వారా ఇంకో హాస్పిటల్కి వెళ్తే ఆవిడేమో 2 నెలలు మెడిసిన్ రాసింది. సరే అని వాడాను. మళ్ళీ వెళ్ళాను, ఇంకో నెలకు రాశారు సేమ్. ఇలా కాదమ్మా పలానా ఇంకో డాక్టర్ గారు ఉన్నారు అక్కడికి వెళ్ళని చెప్పి అన్నది ఆవిడ తణుకులోనే. వెళ్తే ఆయన 3 నెలలకి రాశారు. 3 నెలలు వాడాను. మళ్ళీ వెళ్ళాను. అప్పుడు ఫస్ట్ కొండ వెళ్ళినప్పుడు ఆయన వెరికోసిల్ సర్జరీ ఏదో చేయాలన్నారు. అలా కాదు మెడిసిన్ మీద అవుతుందేమో చూద్దామని చెప్పి 3 నెలలకి రాశారు. 3 నెలలు వాడాక మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ టెస్ట్ చేస్తే ఏమీ గ్రోత్ లేదు అసలు. మన సంవత్సరంన్నర క్రితం ఎలా ఉందో అప్పుడు అలాగే ఉంది. సరే అని చెప్పి ఏంటంటే మరి అలా కాదు అయితే ఒకసారి మన కాకినాడ రంగరాయ కాలేజీలో ఒక డాక్టర్ గారు, ఆయన మంచి స్పెషలిస్ట్ దీనికి దానికి విజయవాడలో ఉన్నారు అని చెప్పి అప్పటికప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్లోని సార్ వీడియోస్ చూపించారు. సరే అండి అయితే అక్కడికి వెళ్తానని చెప్పి లాస్ట్ సెప్టెంబర్లో వచ్చాను. 2 నెలలు కోర్సు రాసి ఇచ్చారు సారు, పట్టుకెళ్ళాను, వాడేసాను.
ఎవరో డాక్టర్ గారు చూపించారా?
ఏదండి?
ఆ యూట్యూబ్ ఛానల్ మంది.
డాక్టర్ గారే నాకు చూపించారండి,
ఓ నాయన, ఏ డాక్టర్ గారు అంత మంచి డాక్టర్ గారు?
నాగేంద్రనాథ్ గారు అండి, టీవీ
నా వీడియోలో ఆయన చూపించి ఒక డాక్టర్ ఇంకో డాక్టర్ గురించి చెప్పరు, అది ఎంఎస్ జనరల్ సర్జన్ ఆయన.
ఆయన నాగేంద్రనాథ్ గారు అని తణుకు డాక్టర్ గారు అండి.
ఒకడు <laughs>
ఆయనే స్పెషల్గా మీ దగ్గరికి వెళ్ళమన్నారండి.
వాళ్ళ రిలేటివ్స్లో ఎవరో ఒకళ్ళు అయ్యి ఉంటుంది, మన గురించి తెలిసి ఉంటుంది ఆయన.
అయితే అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వచ్చాను. 2 నెలలు రెగ్యులర్ క్రీములుగా అన్నారు, వాడాను. మళ్ళీ తర్వాత హార్మోన్స్ అన్నారు, పట్టుకెళ్ళాను.
ఒక నెల నేను వాడాను. ఇంకొక నెల మా మిసెస్‌కి నవంబర్ 18 డేట్ వచ్చిందండి. మళ్ళీ డిసెంబర్ 18 డేట్ వస్తది కదా అనుకుంటున్నాం, రావట్లేదు. సరే అని చెప్పి ఒక 4 రోజులు, 5 రోజులు అలా చూస్తున్నాను. ఇంటి దగ్గర కంగారు పడుతున్నారు. అప్పుడే కాదులే చూద్దాంలే అని చెప్పి నేను పొద్దుట టెస్ట్ చేస్తే ఓకే పాజిటివ్ వచ్చింది. అప్పుడు వెంటనే మన టెలికాలర్ ద్వారా ఫోన్ చేస్తే టెస్ట్‌లు అవి రాశారు. ఆ రిపోర్ట్స్ తీసుకొని ఇక్కడికి వచ్చాను.
మధ్యలో నీకు నిల్లు కూడా అయింది, కౌంటు నిల్లు జీరో కూడా అయిపోయింది.
ఫస్ట్ నుంచి జీరో, ఎప్పుడు జీరోయేనండి ఇంకా.
జీరో జీరో
ముగ్గురు డాక్టర్ల దగ్గర కూడా అసలు గ్రోత్ అనేది లేదు. కనీసం 10 మినిట్స్ కూడా రాలేదు ఎవరి దగ్గర.
జీరో కౌంట్ ఇప్పుడు ఫుల్ కౌంట్ అయింది. చూసారా? జీరో టు హీరో మన వెంకటేశ్వరరావు.
ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే వీడియో కాల్ అందరూ వెళ్ళిపోయారు. ఎవరో ఒకళ్ళు మోటివేషన్ కింద చెప్పాలని చెప్పి నేను మీకు కూడా, నేను ఇలా కూర్చున్నప్పుడు అవుతుందా అవదా, ముగ్గురు దగ్గర తిరిగి వచ్చాను, ఏంటి పరిస్థితి అని చెప్పి ఆలోచించుకున్నాను. మళ్ళీ మీలో కూడా సేమ్ నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి నన్ను మీరు మోటివేషన్గా తీసుకుంటారని మీ అందరికీ నమ్మకం కలుగుతుందని. ఎందుకంటే నాకులాగా ఆ రోజున ఇక్కడ చెప్పారు, ఒక అతను పొద్దుటూరు నుంచి ఎక్కడి నుంచో ఒక కుర్రాడు వచ్చి చెప్పాడు. డాక్టర్ గారిని ఎవరి చేత చెప్పేస్తున్నారేమో అనుకున్నాను నేను.
అప్పుడు కూడా అనుకున్నాడు, ఇప్పుడు వీళ్ళు అదే అనుకుంటున్నారేమో.
మీరు కూడా అలా మాత్రం అనుకోవద్దు, ఎవరు కూడా అటువంటి మాటలు మాత్రం అపోహలు ఏం పెట్టుకోవద్దు.
ఏడు రోజుకు ఒకరిని కొనటానికి నేను ఫీజు ఎంత తీసుకున్నా? 500 రూపాయల ఫీజు, అది సంవత్సరానికి.
ఎందుకంటే
పైగా రోజుకు ఒకరిని కొనటం ఎక్కడ కుదురుద్ది?
ఈ మెడికల్ మాఫియాలో ఎలా ఉంటుందో చెప్పలేము. సరే ఒక ప్రయత్నం చేద్దాం డాక్టర్ గారి దగ్గర అది. కాబట్టి మీరు ఎవరిని కూడా అపోహలకు పోవద్దు, డాక్టర్ గారిని బ్లైండ్గా ఫాలో అవ్వండి అంతే. Thank you.
పైగా ఎంత డబ్బులు ఇచ్చినా జీరో కౌంట్ అని చెప్పరు. ఆయన మనసులో ఉన్న మాట చెప్పాడు. నిజమే, చాలా మంది అలా అనుకుంటా ఉంటారు, మాకు చెప్పరు కానీ లోపల అనుకుంటా ఉంటారు. 1 2 అలా చెప్తున్నాడు అని అనుకుంటా ఉంటారు. జీరో కౌంట్ అని ఎవరు డబ్బులు పెట్టి చెప్పినా చెప్పలేరు. మిగతా వాళ్ళు అట్లా అయితే ఐవీఎఫ్ సెంటర్లే చెప్పించేస్తుంది కదా, రోజుకు ఒక వీడియోలు పెట్టించేయగలరా? చేయలేరు అట్లా. ఎవరు వచ్చి చెప్పరు జీరో కౌంట్ ఉంది మాకు, మేము జీరో కౌంట్ నుంచి ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నాం. ప్రెగ్నెన్సీ లేకుండా ప్రెగ్నెన్సీ వచ్చిందని ఎలా చెప్పగలుగుతారు? పైగా మనం తీసుకునే ఫీజు కూడా 500 రూపాయలు, అది కూడా సంవత్సరానికి. 500 రూపాయలతో ఎంతమందిని కొనను? రోజుకు 2-3 వీడియోలు పెట్టేస్తున్నా. ఏది ఏమైనా మనకిట్లా లాభం పొందటమే కాకుండా ముందుకొచ్చి వీడియో ఇస్తున్న అలాంటి వాళ్ళని మనం ఖచ్చితంగా అభినందించాలి. వీడియోలు ఇవ్వడానికి కూడా భయపడే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. కానీ చాలామంది ఇప్పుడు వాళ్ళిద్దరు పారిపోయిన వాళ్ళు వీడియోలు ఇవ్వడానికి భయపడే వాళ్ళు వచ్చే వారం ఇస్తాం, నెక్స్ట్ వారం ఇస్తాం అంటారు. కానీ అట్టట్ట పారిపోతూ ఉంటారు, కొంతమంది భయపడిపోతూ ఉంటారు. కానీ ఇలా ధైర్యంగా వీడియో ఇవ్వగలిగితే దేవుడు హర్షిస్తాడు. మన ఏ దేవుడు ద్వారా అయితే ఆ డాక్టర్ గారి ద్వారా మరి దేవుడు పలికించాడు, ఆయనకి నా మార్గం చూపించాడు. ఏ వీడియో ద్వారా అయితే ఈయనకి ధైర్యం కలిగిందో మరి అదే ఈ వీడియో ఇంకొకరికి ధైర్యం కలిగించడానికి దేవుడు వాడుకుంటాడు. దేవుడికి మనం ఒక సేవకుడిలాగా అయ్యే అదృష్టం కలిగింది. సక్సెస్ చేసి మనల్ని సేవకుడిగా మార్చుకున్నాడు చూడు. మరి ఉండనంటే ఎట్టా? మన దేవుడిని నేను వాడేసుకుంటాను, నేను దేవుడికి ఉపయోగపడినంటే అలా కాదు, అట్లా ఉపయోగపడాలి. ఉపయోగపడితే ఇంకొక మందికి 10 మందికి మేలు జరిగితే మీరు కూడా మేలు చేసిన ఆ పుణ్యం ఫలం మీకు వస్తుంది, మీ బిడ్డలకి లాభిస్తుంది అనేది నేను చెప్తున్నా. ఆల్ the best అయ్యా వెంకటేశ్వరరావు.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. All the best. ఆ బుక్ కూడా ఇస్తాను నేను. ఈ గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం, ఇది కూడా చక్కగా మీ ఆవిడతో చదివించి ఇది కూడా ఫాలో అవ్వమనక.